హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel R J R properties అండి. మనకు డాంబర్ రోడ్ ఫేసింగ్ అలాగే మట్టి రోడ్ ఫేసింగ్ తోటి కార్నర్ బిట్టు ఒక మూడు ఎకరాల సైట్ వచ్చింది విలేజ్కు దగ్గరలో. ఇందులో ఒక బోర్ ఉందండి. మండల్ టౌన్ నుంచి ఒక నాలుగైదు కిలోమీటర్లు దూరంలో ఉంటుంది. అలాగే జనగాం జిల్లా నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. దీనికి రోడ్ ఫేసింగే ఏడు ఎనిమిది వందల ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉంటుంది. డాంబర్ రోడ్ ఫేసింగ్ మాత్రం తక్కువ ఉంటుందండి. కార్నర్ బిట్ వస్తుంది. ఇందులో బోర్ ఉంది, బాగుంది, విలేజ్కి దగ్గరలో ఉంది. మూడు ఎకరాల సైట్ అండి ఇది. టైటిల్ పరంగా క్లియర్ మనకు. ఇందులో రెండు మామిడి చెట్లు ఉన్నాయి, ఒక చింత చెట్టు ఉంది. విలేజ్కి పక్కనే ఉంటుందండి. మండల్ టౌన్కు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జనగామ జిల్లాకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. హైదరాబాద్కు వచ్చేసి వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చుట్టూ మొత్తం కడీల ఫెన్సింగ్ ఉందండి. దీనికి మట్టి రోడ్ వచ్చేసి ఏడు నుంచి ఎనిమిది వందల ఫీట్ల మట్టి రోడ్ ఫేసింగ్ వస్తుంది. డాంబర్ రోడ్ అయితే తక్కువ ఉందండి. మనకు ఫేసింగ్ అంటే డాంబర్ రోడ్డుకు తక్కువ ఉంటుంది, మట్టి రోడ్డుకి ఎక్కువ ఉంటుంది. ఇందులో ఒక బోర్ ఉంది. మనకు ఇది తోటకే కానీ ఫామ్ హౌస్కే కానీ, అంటే విలేజ్కి పక్కనే ఉంది కాబట్టి మనకు ఫామ్ హౌస్ కట్టుకొని కూడా ఇక్కడ ఉండొచ్చు. ఎందుకంటే విలేజ్ పక్కనే ఉంటుంది. టైటిల్ పరంగా క్లియర్ ఉందండి. ఎలాంటి గొడవలు కిరికిర్లు ఏం లేవు. రైతు బంధు, రైతు బీమా, కిసాన్ యోజన ప్రతిదీ ఎలిజిబులే, ఆల్రెడీ వస్తున్నాయి కూడా. ఇది కో ముప్పై ఏడు లక్షలు కోట్ చేస్తున్నారండి, తగ్గుతుంది, మాట్లాడవచ్చు. మామిడి పూ మామిడి ఖాతా కూడా బాగా కాసిందండి ఈసారి. రెండు మామిడి చెట్లు ఉన్నాయి ఇందులో. టైటిల్ పరంగా ఎలాంటి డోకా లేకుండా ఉందండి. మీకు దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.